రైతు సోదరులకు నమస్కారాలు. Welcome to Villageguru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాం. ఎన్ని క్వింటాలు దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ పత్తి ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4,669 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,951 రూపాయలు. టోటల్గా 602 క్వింటాల పత్తి అనేది ఆదోని మార్కెట్లో దిగుమతయింది. ఆదోని మార్కెట్లో ఆముదం ధరలు ఒక క్వింటం తక్కువ ధర 6,134, ఒక క్వింటం గరిష్ట ధర 6,144. టోటల్గా 40 క్వింటాల ఆముదాలు అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం పాత పత్తి వచ్చేసి 4,200 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7,625 రూపాయలు. అదేవిధంగా కొత్త పత్తి వచ్చింది అనమాట. కొత్త పత్తి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర 6,711 రూపాయలు. అదేవిధంగా ఖమ్మం మార్కెట్లో ఏసీ రకం తేజ మిర్చి వచ్చేసి 15,425 రూపాయలు, నాన్ ఏసీ మిర్చి వచ్చేసి 8,600 రూపాయలు. నెక్స్ట్ వరంగల్. వరంగల్ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 4,200 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,510 రూపాయలు. వరంగల్ మార్కెట్లో పసుపు ధర ఒక క్వింటం గరిష్ట ధర 12,356 రూపాయలు. వరంగల్ మార్కెట్లో ఏసీ రకం తేజ మిర్చి వచ్చేసి ఒక క్వింటము 14,800 రూపాయలు, 341 రకం వచ్చేసి 14,800 రూపాయలు, వండర్ హాట్ మిర్చి వచ్చేసి 15,000 రూపాయలు, 5531 రకం వచ్చేసి 14,000 రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.